అభి అయితే బాబీని తన భుజాల మీద ఎక్కించుకొని తీసుకుని వస్తాడు. అది చూసి అక్కడ ఉన్న నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక అభి అయితే బాబీని ఎక్కించుకొని ఉండటంతో అక్కడ ఉన్న బాబీ అయితే అబ్బాయి ఒకసారి దించు అని చెప్పి అంటాడు. ఇక వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా మూవ్ అవ్వడం చూసి నళిని అలాగే స్వర వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక స్వర అయితే బయటే నిలబడి డోర్ పక్కన నిలబడి వాళ్ళ మాటలు అయితే అలా వింటూ ఉంటుంది. ఇక బాబీ ఇలా అంటూ ఉంటాడు, అమ్మమ్మ అబ్బాయి చెప్పిందేమీ అబద్ధం కాదు, అబ్బాయి చెప్పినవన్నీ నిజాలే, అబ్బాయి ఏం తప్పు చేయలేదు అమ్మమ్మ, నాకు తెలిసిపోయింది అని చెప్పి అంటాడు. అది వినగానే నళిని స్వర వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అభి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక బాబీ అయితే ఐస్ క్రీమ్ తింటూ ఇలా అంటూ ఉంటాడు, అవును అమ్మమ్మ, అబ్బాయి ఏం తప్పు చేయలేదు, ఈ తప్పులన్నీ చేసినవి ఆ ఝాన్సీ ఆంటీయే, నేను ఇప్పుడే తెలుసుకున్నాను. ఆ ఝాన్సీ ఆంటీ కైలా వాళ్ళ నాన్నకి చంపమని చెప్పి అబ్బాయి పేరు చెప్పమందంట, అందుకే కైలా వాళ్ళ నాన్న అబ్బాయి పేరు చెప్పారు, ఆ అబ్బాయి ఏ తప్పు చేయలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ మాట వినగానే స్వర కూడా షాక్ అయ్యి, ఏంటి ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకటైపోయారా, మరి నేనేం చేయాలి అని చెప్పి స్వర అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ ఇలా అంటూ ఉంటాడు, అమ్మమ్మ అబ్బాయి మనతో పాటు మన ఇంట్లోనే ఉంటాడు అమ్మమ్మ, అబ్బాయిని మనం ఎక్కడికి పంపించవద్దు, ఎందుకంటే అమ్మకి త్వరగా నయం అవ్వడానికి మేము ఇప్పుడే ఒక హాస్పిటల్కి వెళ్ళి మంచి డాక్టర్ని కలిసాము, ఆ డాక్టర్ త్వరగా వచ్చి ఒక 15 రోజుల్లోగా చూసి అమ్మకి త్వరగా నయమయ్యేటట్టుగా చేస్తానన్నారు, మేము ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడి వచ్చామని చెప్పి అంటాడు. అది వెనకనే నళిని అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి ఈ అభిగాడు బాబీని ఇంతలా మార్చేశాడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అభి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి స్వర షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.